సో మీరు చూసుకున్నట్లయితే ఉద్యోగులకు భరోసా, వంద రోజుల కూటమి పాలన, ఉద్యోగులకు భరోసా అయితే రావడం అయితే జరిగింది. గడిచిన ఐదేళ్ళు కానీ అక్కడక్కడ ఐదేళ్ళు కానీ నిరాశ నిస్పృహలతో నిరాశ నిస్పృహలతో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులకు భరోసా ఇచ్చేలా వంద రోజులు కూటమి పాలన ఉందని మనకి ఉద్యోగులైతే ప్రభుత్వాన్ని వెనకేసుకుంటూ వస్తూ ఉన్నారనమాట. ఇక మరో పక్కన చూసుకున్నట్లయితే సెలవు రోజుల్లో కూడా ఇంటింటికి వెళ్ళి స్టిక్కర్లు అయితే ఇక్కడ పెట్టమని చెప్పేసి ఉద్యోగులు, సచివాలయ ఉద్యోగులు అంటున్నారు. ఒక పక్కన ఉద్యోగులు అందరూ కూడా ప్రభుత్వ పాలన బాగుందని కొంతమంది అంటుంటే, కొంతమంది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మమ్మల్ని మరీ దారుణంగా చూస్తున్నారని కొంతమంది అంటున్నారు. ముఖ్యంగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు సెలవైన ఆదివారం కూడా విధులకు హాజరయ్యారు. కూటమి ప్రభుత్వం వంద రోజుల పాలన పూర్తయిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఇరవై నుంచి ఇరవై ఆరో తేదీ వరకు ఇది మంచి ప్రభుత్వం పేరుతో ఇంటింటి ప్రచారం చేపడుతోంది. ఇందులో భాగంగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులను ప్రభుత్వం ప్రచార కరపత్రాలతో సీఎం చంద్రబాబు ఫోటో కూడిన స్టిక్కర్ను ఇంటింటికి అంటే పండించాలని చెప్పేసి పంచాలని చెప్పేసి చెప్పారనమాట. సో ఈ నేపథ్యంలో కొంతమంది ఉద్యోగులు ప్రభుత్వ పాలన బాగుందని ఆనందపడితే, కొంతమంది ఉద్యోగులు బాగాలేదని చెప్పేసి బాధపడుతూ ఉన్నారనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.